నగరంలో దీపావళి సందడి మొదలైంది. బేగం బజార్, అమీర్పేట్, కోటి తదితర ప్రాంతాల్లోని మార్కెట్లు కలకలలాడుతున్నాయి. దీపావళికి కావలసిన సామాగ్రి కొనుగోలు చేయడానికి నగరవాసులు అంతా దుకాణాల బాట పట్టారు. పూజ కోసం పూజా సామాగ్రి, స్వీట్స్, మట్టి ప్రమిదలు, పూలు, బొమ్మల కొలువుకు కావలసిన బొమ్మలు, చక్కెరతో చేసిన చిలుకలు అమ్మకాలతో దుకాణాలన్నీ కిటకిటలాడుతున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
రంగేలి జీవితమే ఒక దీపావళి అన్నాడు మహాకవి. మానవ జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు కూడా దీపావళి పండుగకి తమ ఆ జీవితంలో ఉన్న అన్ని కష్టాలను చీల్చుకుంటూ వెలుగుల పండుగని ఎంతో ఆనందంగా జరుపుకునేది ఈ దీపావళి. ఈ దీపావళి పండుగ సెలబ్రేట్ చేసుకోవడానికి నగరం అంతా కూడా ముస్తాబైంది. ఇప్పటికే పలు మార్కెట్లన్నీ కూడా కలకలలాడుతున్నాయి. ప్రజెంట్ ఇక్కడ మనం అమీర్పేట దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకోవట్లేదు కూడా అమ్మకాలు కొనుగోలు కూడా జోరుగా సాగుతున్నాయి. ఇప్పటికే నగరంలోని పలు ప్రధాన మార్కెట్లు ఏవైతే ఉన్నాయో లింగంపల్లి కావచ్చు, కోటి కావచ్చు, దాంతోపాటు ఎర్రగడ్డ, సనత్ నగర్, అమీర్పేట ఇలా ప- పలు ప్రాంతాల్లో అయితే అమ్మకాలు కొనుగోలు జోరుగా సాగుతున్నాయి. ఇప్పటికీ నగరవాసులంతా కూడా కొనుగోలు కొనుగోలు అయితే పెద్ద ఎత్తున చేస్తున్నారు. దీపాలు ప్రమి ఆ దీపాలు కావచ్చు, దాంతోపాటు బొమ్మల కొలుకు సంబంధించిన బొమ్మలు కూడా కొనుగోలు చేస్తున్నారు. ఆ, చెప్పండి సార్, మీరు దీపాలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
దీపావళి మేము మామూలుగా జ- బొమ్మల కొలువు పెట్టుకుంటాము.
ఉమ్,
ముందు రోజు బొమ్మల దొంతులు బొమ్మలు అవన్నీ తీసుకొని ద- బొమ్మల కొలువు పెట్టుకొని చతుర్దశి రోజు హారతులు ఇస్తారనమాట.
ఉమ్,
అన్నదమ్ములకి వాళ్ళకి హారతులు ఇచ్చి బొమ్మల కొలువు అదే రోజు పెడతాము.
ఉమ్,
మళ్ళీ దీపారాధన అది మొదలుపెట్టి నెక్స్ట్ డే దీపావళి రోజు పండుగ రోజు లగ- సాయంత్రం లక్ష్మీ పూజలు చేస్తారు.
ఉమ్.
లక్ష్మీ పూజలు చేశాక ఇంకా నే- కార్తీక దీపారాధన నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ చేస్తామన్నమాట.
ఓకే. ప్రస్తుతం మీరు ఏమేమి కొన్నారమ్మా ఇక్కడ?
ఇంకా ఏం కొనలేదు ప్రస్తుతానికి, ఇప్పుడే వచ్చాము మేము చూడ్డానికి.
ఆ, ఎలా ఉంది ఇక్కడ మార్కెట్లో ఇదంతా కూడా?
బాగానే ఉందండి.
<laughs>
ఎవ్రీ ఇయర్ తీసుకుంటూ ఉంటాము, కాకపోతే కొత్తవి కొనాలి అన్నట్టుగా ఎవ్రీ ఇయర్ దొంతులు కంపల్సరీ కొత్తవి తీసుకోవాలంటారు.
ఆ,
దానికోసం కొత్త దొంతులు, కొత్త బొమ్మ ఏదైనా ఒకటి తీసుకొని బొమ్మల కొలువులో పెడతామన్నమాట.
Okay, thank you. So మొత్తానికి చూసినట్లయితే కూడా అందరూ ఎంతో హ్యాపీగా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే ఇక్కడ కొనుగోలు చేయడానికి వస్తున్నారు. ముఖ్యంగా బొమ్మల కొలువులోకి బొమ్మలు, అలాగే దొంతులు కూడా, అంటే ప్రతి సంవత్సరం కూడా కొత్త గొంతులు కొంటూ ఉంటారు. అది మన ఆచారంగా వస్తున్న ఆనవాయితీ కాబట్టి. ఆ దాంతోపాటు చూసుకున్నట్లయితే కూడా ప్రతి ఇంట్లో కొలువుదీరే మహాలక్ష్మి బొమ్మలు కూడా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ అమ్మకాలు కూడా జరుగుతున్నాయి. ఆ అమ్మవారి విగ్రహాన్ని కొనుగోలు చేసి తమ ఇంట్లో పెట్టి పూజిస్తారు. దాంతోపాటు బొమ్మలు కొలువు చేసి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల గురించి, మన ఇతిహాసాల గురించి, భారతీయ ధర్మం గురించి కూడా పిల్లలకి వివరిస్తూ ఉంటారు. ఒక్కో బొమ్మను చూపిస్తూ మహాభారత రామాయణ కథలు కూడా వారికి చెబుతూ ఉంటారు. దీనివల్ల నేటి యువతరానికి కూడా మన ప్రాచీన ఆ, కథలు, దాంతోపాటు మన ఇతిహాసాలు కూడా తెలుస్తాయి. అలాగే చూసుకున్నట్లయితే కూడా ఇక్కడ చ- ఆ చక్కెరతో చేసిన చిలుకలు కూడా మనకు కనిపిస్తున్నాయి కదా. అంటే దీపావళి పండుగ అంటే మొదటగా గుర్తొచ్చేది దీపాలతో పాటు మిఠాయిలు కూడా. ఇది పండుగ ఎంతో ప్రత్యేకమని చెప్పొచ్చు మిఠాయిలకి. ఎందుకంటే మిఠాయిలు పెద్ద ఎత్తున కొనుగోలు చేసి తమ చుట్టుపక్కల ఉన్న బంధువులకు ఇవ్వడము, దాంతోపాటు కొందరు పెద్ద ఎత్తున కొనుగోలు చేసి ఆఫీస్లో ఉన్న తమ మిత్రులకి, ఎంప్లాయీస్ కూడా ఇస్తూ ఉంటారు. దీంతో ఇక్కడ ఆ పలు మిఠాయిల షాపులు కూడా కలకలలాడుతున్నాయి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిలుకలు, ఆ పేలాలు కూడా ఉన్నాయి. ఇవి అమ్మవారికి అయితే నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో కూడిన దీపాలు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ మట్టి ప్రమిదలు కూడా మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఆ కాలాలు కాలం ఎలా మారుతున్నప్పటికీ, ఆ రోజులు ఎలా మారుతున్నప్పటికీ కూడా మట్టి ప్రమిదలలో దీపాలు వెలిగించినట్లయితే కూడా అది ఎంతో మంచిదని కూడా చెప్పొచ్చు. ఇటు ఆరోగ్యానికి మంచిది, దాంతోపాటు మన ఆనవాయితీ కూడా కాబట్టి మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో దీనికి సంబంధించి కూడా ఇప్పటివరకు చాలా మంది కూడా మట్టి ప్రమిదలను అయితే పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. ఇటు ప్రమిదలను కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో తీసుకొచ్చారు. ఇటు వ్యాపారులు కూడా ఒక్కొక్క ప్రమిదలు మనం చూడొచ్చు. ఇలా కమల పూలు లాగా ఉన్నవి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ ప్యాటర్న్స్లో ఉన్న దీపాలు కూడా మనం చూసుకో చూసుకోవచ్చు. అంటే మట్టివి కొనుగోలు చేయడానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. దాంతోపాటు ఆ దొంతలను కూడా రంగురంగులుగా ఇటు అలంకరించారు కూడా ఇటు వ్యాపారులంతా కూడా. ఇవైతే ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. దీపాల పండుగలో భాగంగా కూడా ఇంటికి అలంకరించుకోవడానికి కూడా రకరకాల పువ్వులు కూడా ఉన్నాయి. బంతి పూలు, చేమంతి పూలు ఇవి కూడా ఇప్పుడు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే ఇల్లునంతా కూడా అలంకరించుకుంటారు కాబట్టి. సో మొత్తానికి ఎక్కడ చూసినా సరే ఇటు దీపావళికి సంబంధించిన వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి సిటీలో. దాంతోపాటు ఇక్కడ కలర్స్ కూడా ఉన్నాయి. అంటే ఇంటి ముందు కూడా చక్కగా అలంకరించుకోవడానికి పువ్వులు, రంగులు, ఇలా దీపాలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. సో మొత్తానికి నగరంలో చూసుకున్నట్లయితే కూడా దీపావళి సందడి మొదలైంది కూడా చెప్పొచ్చు. ఇప్పటికే మార్కెట్లన్నీ కూడా కలకలలాడుతున్నాయి. మనం చూడొచ్చు అసలు పెద్ద ఎత్తున ఎలా కొనుగోలు చేస్తున్నారో. సో ఇప్పటి నుంచే కూడా ఆ దీపావళికి సంబంధించి కూడా అందరూ స్వీట్స్, ఫ్లవర్స్, అలాగే ప్రమిదలు, దాంతోపాటు క్రాకర్స్ కూడా కొనుగోలు చేస్తున్నారు. సో మొత్తానికైతే దీపావళి సందడి నగరంలో మొదలైందనే చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ రాజుతో ప్రియాంక, hmtv హైదరాబాద్.